ఏం యువకులారా, యువ సోదరులారా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మీరు ఏంది చందాలు రాసి రామన్న గణపతులై పెట్టిరా గణపతులు. ఒక తానికి పోయిన గణపతుల కాడికి, గణపతుల కాడికి పోతే ఆడ రాత్రిపూట పోరగాళ్ళు నిద్ర చేస్తారుగా. నిద్ర వేసే కాడ జర్ర చెద్దరు తీసిన, ఏం పేరు బిడ్డ? వెంకటేష్. ఏం పేరు? రాజు. ఏం పేరు? శ్రీనివాసు. ఏం పేరు? హరి. మన బీసీల పిల్లలు రెడ్డిగా రాసే చంద బుక్కు పట్టుకొని ఆడ కాగితం తీసుకుపోయి గణపతిని పెట్టి ఆడ వంటరు. ఈ చంద రాస్తానుకో నెల, దేవుణ్ణి బాయిలేస్తానుకో ఇంకొక పదిహేను రోజులు, నెలన్నర వీకిందిరా. ఇది పోగానే మళ్ళీ దుర్గామాతలు పెట్టాలి. దుర్గామాతలు పెట్టాలి కదా, మనం పూజించుకోవాలి కదా, అదో నెల కార్యక్రమం. ఇది అయిపోగానే ఇప్పుడు అయ్యప్ప మాలలు మళ్ళీ మనకు. ఈ అయ్యప్ప మాలలు అయిపోగానే ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ రానే వస్తుంది. దాని తర్వాత ప్రో కబడ్డీ నడుస్తూనే ఉంది. మనము ఇవ్విటి చుట్టూ తిరుగుతూ ఉంటే వాళ్ళ పిల్లలు ఏడ తిరుగుతున్నారా? అసెంబ్లీ చుట్టూ తిరుగుతున్నారు వాళ్ళ పిల్లలు. వాళ్ళ పిల్లలు చట్టాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, మనమేం బొడ్రాల చుట్టూ తిరుగుతా ఉన్నాం. ఎన్నడు నేర్చుకుంటావు ఇంకా? ఎన్నడు మారుతావు ఇంకా? ఇదా మన బతుకు, ఇదా మన బతుకు. మనకు అన్నదానానికి పైసలు ఇస్తా పెట్టుకోరా గణపతి అని చెప్తాడు. ఇదేమని గతి లేనట్టుగా. ఇంకెన్ని రోజులు ఇస్తారా మా కంట్రోల్ బియ్యం? ఇంకెన్ని రోజులు పోస్తారా మా గ్యాస్ నూనె? ఇంకెన్ని రోజులు ఇస్తారు మాకు సబ్సిడీలు? చాలు. డెబ్బై ఏళ్ల నుంచి మీ చేతగాని దద్దమ్మల పరిపాలనతోటి మా బీసీల బతుకులు మారలే, మారవు కూడా, మాకు నమ్మకం లేదు. అందుకే నేను చెప్పిన రేవంత్ రెడ్డి గారే చివరి ఓసీ ముఖ్యమంత్రి తెలంగాణకు అని చెప్పిన.